హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ V neck, back కూడా V neck, back open, front princess cut నా స్టైల్లో చూపిస్తాను. ఇలాంటి తక్కువ బ్లౌజ్ పీసులు వచ్చినప్పుడు ఇలా బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ కాకుండా back open front princess cut అయితే చాలా ఈజీగా క్లాత్ అనేది సెట్ అయిపోతుంది. షేప్ బెల్ట్ ఉన్న బ్లౌజ్ అయితే కొంచెం ఇబ్బంది పడాలి వేరే క్లాత్ వేసుకుని. ఫస్ట్ ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ ఉంది లైనింగ్, అంటే వన్ మీటర్ కన్నా కొంచెం ఎక్కువ ఉంది. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని ఫోల్డ్ ఫోల్డింగ్ చేసేసాను. కింద నేను మనకి బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది, అందుకని ఒక పావించి మాత్రమే ఎక్స్ట్రా తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు ఎనిమిది మీద ఒక గీత వచ్చిందండి. అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసేసుకోవాలి. Eight point one, eight point two, eight point two వచ్చింది. ఎనిమిదో నెంబర్తో ఎంత వచ్చినా పర్లేదు. చంక డౌన్ వచ్చేసి మూడు పావు తీసుకోండి. అదేవిధంగా హ్యాండ్ హైట్ కింద ఆల్రెడీ ఖర్చులు ఉన్నాయి, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. చంక డౌన్ వచ్చేసి మూడు పావు తీసుకున్నాను. స్ట్రైట్గా ఒక లైన్ వేసేసాను. ఆ తర్వాత ఆర్మ్ లూజు క్రాస్గా చూసుకోండి. ఎయిట్ పాయింట్ టూ, ఎనిమిది మీద రెండు గీతలు వచ్చేటట్టు ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా కింద మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకుని ఈ రెండు గీతలను కలుపుకుంటూ క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీసుకోండి. తర్వాత ఆర్మ్ లూజు స్ట్రైట్గా ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసిన తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇక్కడ క్రాస్గా ఒకటిన్నర కన్నా కొంచెం ఎక్కువ, అంటే పాతకు రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. తర్వాత వచ్చేసి ఈ కర్వ్ తిరిగిన చోట ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది. కిందకు ఒక హాఫ్ ఇంచు ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి ఒక వన్ ఇంచు తీసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా మొత్తం తిప్పేసుకుని ఇలా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా లేయర్స్ని సపరేట్గా చేసేసుకోండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర ఒక చిన్న టక్కు, అదేవిధంగా హ్యాండ్ దగ్గర కూడా మిడిల్ ఒక చిన్న టక్ తీసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోత్ అనేది కట్ చేసేసేయండి. ఇలా లోత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి కింద పైన ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సైడ్కి నాకు అతుకు పడుతుందండి, అందుకని చెప్పేసి నేను సైడ్కి ఇలాగ క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇది కరెక్ట్గా షేప్ అయితే సరిపోతుంది అనమాట. కరెక్ట్ షేప్ వచ్చేస్తుంది అతుకులు వేయడానికి. మళ్ళీ స్పెషల్గా మనం దానికోసం కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. దీన్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాము, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలాగా ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఈ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ అనమాట. అందుకని కోరాస్ మన వైపు ఉండి కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి.
ఇలా కరెక్ట్గా ఎడ్జెస్ ఉన్నాయో లేదో చెక్ చేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి హైటు హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కింద ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఖర్చు వదిలేసాం కదా, దీని నుంచి హైట్ చెక్ చేసుకోండి. అదేవిధంగా చెస్ట్ లూజ్ కూడా ఇది మనకి వచ్చిన ఫస్ట్ కస్టమర్ బ్లౌజ్ అనమాట, అంటే కొత్త కస్టమరు. మనం ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి గీత కింద నుంచి కొలుచుకోండి, అంటే చంక కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే పద్దెనిమిది ఇంచులు వచ్చింది. అదే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే ఎంత వస్తుందంటే పద్దెనిమిది మీద ఒక మూడు గీతలు అలా వస్తుంది. సో కాబట్టి మనం ఆర్మ్ లూజ్ ప్రకారం బ్లౌజ్ కట్ చేసేస్తే వీళ్ళ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అంటే వీళ్ళకి body chest, arm loose chest అంతా సమానంగా ఉంది. నేనైతే కూర ఉన్న క్లాత్ని తీసేయడానికి స్ట్రేట్ ఒక లైన్ వేశాను. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచు స్ట్రేట్గా లైన్ వేశాను. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. Arm loose eight point two, అదేవిధంగా వన్ ఇంచ్ కప్పితే నైన్ పాయింట్ టూ, తొమ్మిది మీద రెండు గీతలు చెస్ట్. ఓకేనా, ఇది ఒక మార్కింగ్ వేసేసాను. బ్లౌజ్ హైట్ కూడా కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. ఇక్కడ కూడా తొమ్మిది మీద రెండు గీతలతో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా తొమ్మిది మీద రెండు గీతలతో మార్కింగ్ వేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీపు ఎంత ఉందో తెలియాలంటే ఇలాగ కింద కావాల్సినంత పట్టి ఖర్చు వదిలేసుకుని వీపు పాటు హైటు, మెడ హైట్ ఎంత ఉందో చూసుకుంటే మనకి నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. పైన కూడా నైన్ పాయింట్ టూకి ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. వేసుకున్న తర్వాత ఒక బాక్స్ లాగా రెడీ చేసేయండి. ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మళ్ళీ చూపిస్తాను మీకు దగ్గరుండి. మార్కింగ్ ఏది పెట్టినా కూడా సరిగ్గా కనిపించట్లేదని అందుకు నేను చెప్తాను, మీరు చూస్తూ ఉండండి. ఇప్పుడు నెక్ డీప్ కూడా మార్కింగ్ వేసేసాను. ఒక రౌండ్గా మంచిగా ఒక బాక్స్ లాగా రెడీ చేస్తున్నాను ఇలా స్ట్రేట్గా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది వీ నెక్ కదా, కింద తక్కువ వస్తుంది పైన ఎక్కువ వస్తుంది అనమాట. అందుకని మనం ఫుల్ షోల్డర్ ఐదున్నరలో రెండున్నర ఇంచులు నెక్ వదిలేయాలి. యాక్చువల్గా అయితే నెక్ రెండు పావు పెట్టుకుంటాము, కింద బ్రాడ్ రాదు, వి వస్తుంది కాబట్టి పైన ఏం చేయాలంటే మనం వచ్చేసి రెండున్నర తీసుకోవాలి. ఓకేనా, రెండు పావు తీసుకున్న ప్లేస్లో రెండున్నర తీసుకోవాలి. మామూలుగా అయితే రెండు పావే తీసుకుంటాం నెక్ విడ్త్, కానీ వీ నెక్ కాబట్టి పైన బ్రాడ్గా ఉండాలి కాబట్టి రెండున్నర తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకున్నాను. మొత్తానికి మనం ఐదున్నర కన్నా ఎక్కువ ఉండకూడదు. చంకడౌన్ ఆరు ఇంచులు సరిపోయింది నాకు. చంకడౌన్ ఆరు ఇంచులు, ఫుల్ షోల్డర్ ఐదున్నర. ఐదున్నరలో నెక్ మామూలుగా అయితే రెండు పావు పెట్టుకుంటాం రౌండ్ నెక్కి, వీ నెక్కి మాత్రం రెండున్నర పెట్టుకోవాలి. రెండు పావు పెట్టుకున్న ప్లేస్లో రెండున్నర పెట్టుకోవాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఆరు ఇంచులు ఉందా లేదా చెక్ చేసుకుని ఈ కార్నర్ దగ్గర ఇది ముప్పై ఆరో సైజు కాబట్టి ఒకటిన్నర ఇంచులు ఇవ్వాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి ఇలాగా.
చూడండి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి చూసుకుంటే మనకి ఎనిమిది మీద రెండు గీతలు రావాలి. నాకు వచ్చేసిందండి ఎనిమిది మీద రెండు గీతలు. ఇలాగ షేప్ అనేది కొంచెం మంచిగా తిప్పేసుకుంటే సరిపోతుంది. తిప్పుకోకపోతే మళ్ళీ ఒక గీత రెండు గీతలు అనేది తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు. మనకి నడుము లూజు వచ్చేసి మనకి ఎంత వచ్చిందంటే నా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు కొలుచుకోవాలన్నమాట. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు కొలుచుకుంటే నాకు వచ్చేసి దగ్గర దగ్గర ముప్పై మూడు ఇంచులు అలా వచ్చిందండి. మొత్తానికి డాట్తో కలిపి నాకు డాట్ ఉంది కదా, దాంతో కలిపి తొమ్మిది ఇంచులు తీసుకోవచ్చు. ఇక్కడ వి షేప్ ఇలా క్రాస్గా ఇచ్చేయకూడదు, కొంచెం కరువు తిరగాలి. వి షేప్ ఎప్పుడు కరువు తిరిగేసే ఉండాలి. క్రాస్గా అడ్డంగా ఇచ్చేసామనుకోండి వీలాగా మనకి చిరిగిపోతుంది అనమాట. కొంచెం ఇలా క్రాస్ అనేది తిప్పాలి కొద్దిగా. నడుము లూజు చూసుకుని నాలుగో భాగం డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే మొత్తానికి తొమ్మిది మీద రెండు గీతలు అలా వచ్చింది. సో ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకొని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు. ఇలా హైట్కి ఫోర్ ఇంచుల వరకు తీసేసుకోవాలండి డాట్ హైటు. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ మనం కూర ఉన్న క్లాత్ని కట్ చేసాం కదా, అది నడుము పట్టి కింద అతుక్కోవాలి. ఇలా చూడండి ఎలా వంపు తిరిగిందో, కొంచెం వంపు తిరిగింది కదా వీనెక్, అలాగే ఉండాలి, క్రాస్గా కట్ చేసేయకూడదు. తర్వాత ఇలా స్ట్రేట్గా కటింగ్ చేసేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే అదే ఇంకోసారి కటింగ్ అయితే నీట్గా చేసేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే. సో ఇది వచ్చేసి back part, back open, V neck అనమాట. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో v నెక్ అయితే చూద్దాము. ఫ్రంట్ పార్ట్లో v నెక్ కూడా సేమ్ ఇదే మెథడు, మరి షార్ప్గా వచ్చేయకూడదు, కొంచెం కరువు తిరగాలి. ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకోవాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలాగ ఫోల్డింగ్ వైపు పెట్టేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి కోసం నేను మనం ఒక కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అది బయటకు వచ్చేయాలన్నమాట. ఫోల్డింగ్ వైపు నుంచి బయటకు వచ్చేయాలి మన వైపుకి. లేదు అంటే మాత్రం మనకి ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది, అది మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. వెనకాల ఉక్స్ పెడతాం కాబట్టి ఖర్చులు పెట్టుకున్నాం, అంతేగాని ఫ్రంట్ పార్ట్లో మనకి ఉక్సులు ఉండవు కదా, కాబట్టి మనం బయటకు వచ్చేయాలన్నమాట. ఆ ఒక పావించు పార్ట్ రెండున్నర ఇంచులండి నెక్ విడుతూ, ఈ రెండున్నరకి కరెక్ట్గా ఇలా మ్యాచ్ అవ్వాలి. తర్వాత ఆర్మ్ తిరిగే చోట కూడా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. తర్వాత ఎగస్ట్రా నీట్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ప్రిన్సెస్ కట్ కదా, కట్ చేసి కుడతాం కాబట్టి క్లాత్ అనేది తగ్గిపోతుంది, అందుకని వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. నార్మల్ బ్లౌజులకైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకుందాం. ఫ్రంట్ నెక్ డీప్ అనేది మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి.
అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ తీసుకుని పెట్టేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి ఏడు మీద రెండు గీతలు, కింద కూడా రెండున్నర తీసుకోండి. పైన రెండున్నర తీసుకున్నాం కదా, కింద కూడా రెండున్నర తీసుకుని క్రాస్గా కాకుండా కొంచెం కరువు తిప్పుకుంటూ షేప్ ఇవ్వాలి, వి షేపు. అలా క్రాస్గా తీసేయకూడదు, ఇలాగా వి షేప్లా రావాలన్నమాట. లేకపోతే మెడ దగ్గర పట్టేస్తుంది. పట్టేయటం అంటే అస్తమాను క్లాత్ టచ్ అయిపోయి నెక్ దగ్గర మనకి ఇబ్బంది పెడుతుంది, నెక్ కూడా చిరిగిపోతుంది అనమాట. అందుకని కొంచెం షేప్ ఇవ్వాలి వీ నెక్ దగ్గర. వీ నెక్ అంటే వీలాగా వచ్చేదండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ ఎంత అంటే పదిన్నర ఇంచులు. ఇది వచ్చేసి మనకి థర్టీ సిక్స్ సైజ్ కాబట్టి చెస్ట్ పాయింట్ పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ దగ్గర పదిన్నరకు మార్కింగ్ వేసుకుని మన వైపు నుంచి మూడున్నర ఇంచులు తీసుకోవాలండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి మూడున్నర ఇంచులు, ఓకేనా. ఈ సైజుకి ఫోల్డింగ్ దగ్గర నుంచి మూడున్నర ఇంచులు, అక్కడి నుంచి పాతకు రెండు ఇంచులు అయితే డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ తీసుకున్నాను అనమాట, పాతకు రెండు ఇంచులు. తర్వాత చెస్ట్ పాయింట్ దగ్గర నాలుగు ఇంచులు విడుతు తీసుకోండి. కింద మూడున్నర తీసుకున్నాం కదా, పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే మనకి షేప్ అనేది బాగా వస్తుంది. అంతే, నేను చూపించినట్టు అలా షేప్ ఇచ్చేయాలండి. నేను ఇప్పుడైతే కట్ చేయనండి, బ్లౌజు కుట్టేటప్పుడు కట్ చేస్తాను అనమాట. నా మెథడ్లో అయితే నేను మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసిన తర్వాత అప్పుడు నేను కట్ చేసుకుంటాను. ఇప్పుడు వి షేప్ కూడా ఇలా ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. అయిపోయింది. కింద కూడా టక్స్ పెట్టేసుకోండి, అంటే డాట్కి డాట్కి మధ్యన వీలర్ సహాయంతో ఇలాగా నీట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే, ఇలా షేప్ అనేది తిప్పేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకోవాలి. అది ఎలా కట్ చేసుకోవాలి, అక్కడ మీరు ఫ్లవర్స్ అవన్నీ ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా ఉండాలండి ఫ్లవర్స్ అవన్నీ కూడాని. మిగతా వాటికి లేకపోయినా పర్లేదు, హ్యాండ్కి ఒకటి బ్యాక్ పార్ట్కి అయితే ఉండాలి. ఫ్రంట్ పార్ట్లో ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదనమాట. అంటే మనం తీసుకున్న బ్లౌజ్ కొంచెం పెద్దగా ఉంటే వస్తుంది, చిన్నగా ఉంటే రాదు. సో మొత్తం మీద మనం తీసుకున్న ఈ బ్లౌజ్ పీస్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను. హ్యాండ్స్కి సైడ్కి అతుకులు పడుతుంది, పన్నా తక్కువ ఉంది, అతుకులు అయితే వేసుకోవాలి. ఇలాగా ముందైతే ఇలా సగానికి ఫోల్డ్ చేసేస్తాను, టూ హ్యాండ్స్ అనమాట.
ఇప్పుడు హ్యాండ్స్ పెట్టేసి కట్ చేసేస్తాను. కుట్టేటప్పుడే కొంచెం చూసుకుని కుట్టుకోవాలి, తక్కువ బ్లౌజ్ పీస్ ఉంది కదా అందుకుని. ఇది అయిపోయిన తర్వాత ఇలా నీట్గా స్ట్రైట్గా కట్ చేసేయండి. దీని పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని చూసుకోండి ఆ ఫ్లవర్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదా. నాకైతే బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వచ్చింది, ఫ్రంట్ పార్ట్కి మాత్రం కొంచెం ఉల్టా వచ్చిందనమాట. సీదా రావాలి అంటే మాత్రం మన దగ్గర బ్లౌజ్ పీస్ అనేది ఎక్కువ ఉండాలి. ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకున్నా పర్లేదు, అవతల వైపుకున్నా పర్లేదు బ్యాక్ పార్ట్లో. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఫోల్డింగ్ ఉన్నది ఖచ్చితంగా మన వైపుకే ఉండాలి, లేదంటే బ్లౌజ్ పాడైపోతుంది. పైగా ఇది ప్రిన్సెస్ కట్, ఇలా పెట్టకూడదు, ఇటు పెట్టాలి. ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగ పెడితేనే బ్లౌజ్ అయితే కట్ చేయగలుగుతాము, లేదంటే కట్ చేయలేము. అందుకని మీకు ఫ్లవర్స్ వచ్చినా ఏమొచ్చినా కూడా ఫస్ట్ హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ మాత్రమే కరెక్ట్గా ఉండాలి. ఫ్రంట్ పార్ట్లో మనకి ఫ్లవర్స్ ఉల్టా పెట్టినా కూడా పర్లేదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. గమ్ పెట్టి జాయిన్ చేసామంటే సరిపోతుంది. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీనెక్ అంటే క్రాస్గా కట్ చేయకూడదు, నేను అలాగే అనుకునేదాన్ని అనమాట. వీనెక్ అంటే ఇలా క్రాస్గా వచ్చేస్తుందేమో అని, కాదు, కొంచెం కరువు తిరగాలన్నమాట, లేదంటే చిరిగిపోతుంది వెనకాలన్నా ఫ్రంట్ అయినా సరే. అదేవిధంగా కన్వీనియంట్గా కూడా ఉండదు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.